విశ్వ హిందూ పరిషత్తు సూళ్లూరుపేట ప్రఖండ తరపున ప్రతి ఏటా నిర్వహిస్తున్న విద్యార్థులచే శ్రీ భగవద్గీత కంఠస్థ పోటీలను ఈ ఏడాది కూడా ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ సత్యసాయి మందిరం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం వద్ద శుక్రవారం విశ్వ హిందూ పరిషత్తు వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల నుంచి విద్యార్థులు పెద్ద సంఖ్యలో భగవద్గీత కంఠస్థ పోటీల్లో పాల్గొన్నారు. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా విశ్వ హిందూ పరిషత్తు సభ్యులు పసుపులేటి ఉష, సత్యవతి వ్యవహరించారు. సుంకర ప్రతిమ, సూర కామిరెడ్డి, యారాసి గోపి, శివప్రసాద్ రెడ్డి శ్రీ భగవద్గీత కంఠస్థ పోటీలను పర్యవేక్షించారు. మురళి, వాకారామయ్య, డివి బ్రహ్మం సహాయ సహకారాన్ని అందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ రోజు నిర్వహించిన పోటీలలో గెలుపొందిన వారికి రేపు శనివారం ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు. పాఠశాల విద్యార్థులు సుమారు ఎనిమిది వందల అరవై మంది పాల్గొన్నారని వారిని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులు హిందూ సాంప్రదాయాన్ని మరువరాదని శ్రీ భగవద్గీతను ప్రతిరోజు చదివి కంఠస్థం చేసుకోవాలని కోరారు.
ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమానాయ వక్ష్యామి కామ్యయా న మే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః.
భావో భయం చ భయమేవ చ అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా येషాం లోకైమ.
న మే విదుః సురగణాః ప్రభవం న.
నమః. అథ ప్రథమోऽధ్యాయः.
అసమ్మూఢः సమర్థేషు సర్వపా.
చిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం ఆహు స్వాముషయ.
విశ్వ హిందూ పరిషత్ సూళ్లూరుపేట ప్రఖండ తరపున ప్రతి సంవత్సరము మన సూళ్లూరుపేటలో భగవద్గీత శ్లోకాల కంఠస్థ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు కూడా శ్లోకాల పోటీలు నిర్వహిస్తున్నాము. సూళ్లూరుపేటలోని అన్ని ప్రైవేటు, గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలందరూ కూడా హాజరయ్యి దీంట్లో పాల్గొంటున్నారు. రేపు ఆ, శనివారం రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటది. అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్ పాట్ సారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R Shopping Mall, Trunk Road, Nellore.